గిరి ప్రదక్షిణకు సంబంధించి కూడా ఈరోజు రివ్యూ కార్యక్రమం మనము చేపట్టడం జరిగింది. మీకు అందరికీ తెలిసినదే, గత గిరి ప్రదక్షిణలో దాదాపు 5 లక్షల పైన మన విశాఖ ప్రజలు మరియు దగ్గర ఉన్న జిల్లాల నుంచి కూడా, ఇన్ఫ్యాక్ట్ ఒడిశా రాష్ట్రం నుంచి కూడా చాలామంది పార్టిసిపేట్ చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ ప్రిపేర్డ్నెస్ని గుర్తుపెట్టుకొని ఈసారి కూడా మనము పెద్ద స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నాము. మొత్తం హిల్స్, అదేవిధంగా అప్ హిల్, డౌన్ హిల్ రెండు చూస్తే అప్ హిల్లో మనకి 9వ తారీఖు దాదాపు 30 నుంచి 35 వేల మంది భక్తులు వచ్చి అక్కడ దర్శనానికి వస్తారని మనం అంచనా వేసుకున్నాము. అదేవిధంగా సెకండ్ డే అప్ హిల్ మాత్రం చూసుకుంటే 10వ తారీఖు దాదాపు 50 నుంచి 60 వేల మంది దర్శనానికి వస్తారని మనం అంచనా ఉంది. కింద గిరి ప్రదక్షిణ చేసేవారు అయితే దాదాపు 5 నుంచి 6 లక్షల మధ్యలో ప్రజలు వచ్చే అవకాశం ఉంది. దీనికి కావాల్సిన ఏర్పాట్లు చూస్తే అప్హిల్లో కావాల్సిన క్యూ లైన్స్ అన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకున్నాము. సెపరేట్ టికెట్స్ మనము దానికి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అన్నీ కూడా కౌంటర్స్లోనే కొనే విధంగా మనము ఏర్పాటు చేసుకున్నాము. డౌన్ హిల్ వచ్చేటప్పటికి ఎంటైర్ స్ట్రెచ్ స్టార్టింగ్ ఫ్రమ్ అడవివరం మొత్తం హనుమంతవాక, అదేవిధంగా అప్పుఘర్, తిరిగి వెంకోజీపాలెం, హెచ్బి కాలనీ ద్వారా మళ్ళీ సింహాచలం చేరుకునే మొత్తం రూట్ కూడా నేను మరియు సిపి వారు మరియు జీవీఎంసీ కమిషనర్ ముగ్గురు కూడా పూర్తి స్థాయిలో తిరిగి చూడడం జరిగింది. ఎంటైర్ స్ట్రెచ్లో కూడా కంప్లీట్ లైటింగ్, ప్రధానంగా నైట్ కూడా మా చేస్తారు కాబట్టి కంప్లీట్ లైటింగ్ మీద దృష్టి సాధించడం జరిగింది. Then second thing is regarding the roads, complete road కూడా ఎక్కడెక్కడ మైనర్ హిండ్రన్సెస్ ఉన్నాయో అవన్నీ కూడా తొలగించడం జరుగుతున్నది. Then third important thing is drinking water and toilets. Drinking water points దాదాపు 130 పైన డ్రింకింగ్ వాటర్ పాయింట్స్ జీవీఎంసీ ద్వారా మనం ఏర్పాటు చేస్తున్నాము. దీంతో పాటు టాయిలెట్స్ కూడా ఈరోజు మనం చర్చించడం జరిగింది. ఆ మినిమం 500 టాయిలెట్స్ మనము సెటప్ చేస్తున్నాం. Both public toilets and mobile toilets రెండు కలిపి 500 టాయిలెట్స్ మనం ఏర్పాటు చేస్తున్నాము. నెక్స్ట్ అంశం వచ్చి చూస్తే మెడికల్ క్యాంప్స్, 31 మెడికల్ క్యాంప్స్ విత్ doctors మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. Then దీంతో పాటు parking areas, vehicles parking areas మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. Then ambulances conspicuous ప్లేసెస్లో అన్ని చోట్ల కూడా మనము పొజిషన్ చేయడం జరుగుతుంది. అప్పుగర్ ప్రాంతంలో చాలామంది స్నానానికి సముద్రానికి వెళ్తారు కాబట్టి అక్కడ కూడా కావాల్సిన లైటింగ్, చేంజింగ్ రూమ్స్ పెట్టడం జరుగుతున్నది. స్విమ్మర్స్ కూడా షిఫ్ట్కు దాదాపు 20 నుంచి 25 స్విమ్మర్స్ ఉండే విధంగా అక్కడ బోట్స్ కూడా మినిమం 5 బోట్స్ సముద్రంలో పెట్టి స్విమ్మర్స్ మనం ఏర్పాటు చేస్తున్నాము. ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా ఒక కోరిక ఏంటంటే మీరు అప్పుగర్ తప్ప మిగతా ప్లేసెస్లో స్నానం చేయవద్దని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతున్నాను.
అండ్ ఎంటైర్ రూట్ని కూడా మానిటర్ చేయడానికి సీసీటీవీ కెమెరాస్ ఏర్పాటు చేస్తూ దీన్ని కంట్రోల్ రూమ్కి మనము ఫీడ్ ఇవ్వడం జరుగుతుంది. Then entire స్ట్రెచ్లో కూడా స్వచ్ఛంద సంస్థలు వాళ్ళు ఫుడ్ సరఫరా చేయడానికి పాయింట్స్ మనం ఏర్పాటు చేస్తున్నాము. ఇంతే కాకుండా పోలీస్ వారు కూడా భద్రత ప్రాపర్గా బందోబస్తు ఏర్పాటు కూడా చేస్తున్నారు. సో దీంతో పాటు మొత్తం ఎంటైర్ స్ట్రెచ్లో కూడా సైనేజెస్, ఎక్కడ మనకి ఫస్ట్ ఎయిడ్ ఉంది, ఎక్కడ డ్రింకింగ్ వాటర్ ఉంది, ఎక్కడ టాయిలెట్స్ ఉంది అనే సైనేజెస్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. అప్పుగారి తర్వాత మేజర్గా మనకి మాధవధారకు కొంతమంది ప్రజలు వెళ్ళడం జరుగుతుంది. అక్కడ కూడా స్నానం చేయడం జరుగుతుంది. అక్కడ కూడా లైటింగ్, స్నానానికి కావాల్సిన అక్కడ ఏర్పాట్లు, అదేవిధంగా చేంజింగ్ రూమ్స్ అనేది మన దేవస్థానం వారు ఏర్పాటు చేస్తున్నారు. దీంతో పాటు కోకోనట్ బ్రేకింగ్, కోకోనట్ మనకి చూస్తే కొబ్బరికాయ కొట్టేసి ఆ మొత్తం గిరి ప్రదక్షిణ ప్రారంభించే ఒక ఆనవాయితీ ఉంది కాబట్టి ఆ కోకోనట్ బ్రేకింగ్ కోసం అడవివరం దగ్గర మనము ఒక 60 పాయింట్స్ ఏర్పాటు చేస్తున్నాం. ఇంతే కాకుండా న్యూ ఘాట్ రోడ్ దగ్గర కూడా రెండో పాయింట్ ఒకటి మనం ఏర్పాటు చేస్తున్నాము. పైకి తిరగడానికి దాదాపు 50 బస్సులు మనము ఏర్పాటు చేస్తున్నాము కింద నుంచి పైకి వెళ్ళే వాళ్ళకి. మన సింహాచలం చేరుకోవడానికి కూడా ఆర్టీసీ వారు బస్సెస్ ఏర్పాటు చేస్తున్నారు. సో 24/7 బస్సెస్ అక్కడ తీసుకురావడానికి, వెనక్కి తీసుకురావడానికి కూడా ఏర్పాటు చేస్తున్నారు. సో పూర్తి స్థాయిలో ఏర్పాటు అనేది చేస్తున్నాము. ఈ మధ్యలో కొంత సమయం ముందు ఒక షెడ్ కూలిందని కూడా ఒక సోషల్ మీడియా ద్వారా ఒక న్యూస్ వచ్చింది. అది నాకు వాళ్ళు టెంపుల్ అడ్మినిస్ట్రేషన్ చెప్పడం ఏంటంటే ఒక క్రేన్ దాన్ని తగలడం వల్ల కన్స్ట్రక్షన్ చేస్తున్నప్పుడు కొద్దిగా జారిందని వాళ్ళు చెప్పడం జరిగింది. సో అది రెక్టిఫికేషన్ చేస్తారు. ఇంతే కాకుండా అన్ని స్ట్రక్చర్స్ కూడా, టెంపరరీ స్ట్రక్చర్స్ ప్రతి ఒక్కటి కూడా ఇంక్లూడింగ్ బ్యారికేడ్స్, ఆర్ఎన్బి వారు స్ట్రక్చరల్ సేఫ్టీ అసెస్ చేస్తూ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎలక్ట్రికల్ వైరింగ్, ప్రతి ఎలక్ట్రికల్ వైరింగ్ కూడా ఎలక్ట్రికల్ సేఫ్టీ వారు పరిశీలించి వాటికి ఎలక్ట్రికల్ సేఫ్టీ సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వేరే టెంపరరీ స్ట్రక్చర్స్ ఉంటే కూడా వాటికి ఫైర్ వాళ్ళు కూడా ఎన్ఓసి ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇది స్పష్టంగా మనము 3 సార్లు మీటింగ్ పెట్టాం. 3 సార్లు మీటింగ్లో కూడా ఆర్ఎన్బి వారికి, ఫైర్ వాళ్ళకి, ఎలక్ట్రికల్ సేఫ్టీ వారికి చెప్పడం జరిగింది. రిగార్డింగ్ ట్రాఫిక్ పోలీస్ వారు ఆల్రెడీ ఒక ప్రణాళిక వేసుకున్నారు. దాన్ని బట్టి వాళ్ళు ట్రాఫిక్ ప్లానింగ్ చేసి ముందుగానే ప్రజలకి ఏ ఏ రోడ్ మనం డైవర్షన్ చేయడం జరుగుతుంది, ఎక్కడ ఎన్హెచ్ క్రాసింగ్ చేస్తారో ఒక దాదాపు 3 చోట్ల ఎన్హెచ్ క్రాసింగ్ అనేది జరుగుతుంది. మా ప్రజలు ఎన్హెచ్ని దాటుకొని క్రాస్ చేసే ప్రాంతం ఎదుర్కొంటారు ఎంటైర్ స్ట్రెచ్లో. వాటిని అన్ని ప్లేసెస్లో కూడా రో పార్టీస్, అదేవిధంగా డైవర్షన్కి వాళ్ళ టీమ్స్ వేసుకున్నారు. అక్కడ ఆ ట్రాఫిక్ కూడా స్టాప్ చేస్తూ గ్రాడ్యువల్గా అలౌ చేసే విధంగా కూడా ప్లాన్ చేసుకున్నారు. ఆ ప్లేసెస్లో వన్ వేగా కూడా చేసుకొని వాళ్ళు కార్యాచరణ వేసుకున్నారు. దాన్ని ప్రజలకి పత్రిక ప్రకటన ద్వారా తెలియచేయడం జరుగుతుంది. సో మేబీ 1-2 డేస్ 7th నుంచి వారు ప్రజలకి ఈ విషయాల్ని తెలియజేస్తారు.